T S double నైన్కి స్వాగతం. పాపన్నపేట చేపలు పట్టేందుకు వెళ్లి ప్రమాదవశాత్తు ఓ మత్స్యకారుడు మృతి చెందిన సంఘటన మండల పరిధిలోని మిన్పూర్ గ్రామంలో శుక్రవారం సాయంత్రం చోటు చేసుకుంది. ఎస్ఐ శ్రీనివాస్ గౌడ్ కథనం మేరకు గ్రామానికి చెందిన నాయకోటి కేశయ్య యాభై ఎనిమిది మత్స్యకారుడిగా జీవనం సాగిస్తున్నాడు. శుక్రవారం చేపలు పట్టడానికి చెరువు వద్దకు వెళ్లాడు. చేపలు పట్టే క్రమంలో ప్రమాదవశాత్తు నీట మునిగిపోయాడు. అక్కడే ఉన్న స్థానికులు గమనించి గ్రామస్తులకు, పోలీసులకు సమాచారం అందించగా పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. స్థానికుల సాయంతో చెరువులో గాలింపు చేపట్టగా మృతదేహం లభ్యమైంది. మృతదేహాన్ని బయటకు తీసి పోస్టుమార్టం నిమిత్తం మెదక్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మృతుడి కుమారుడు భిక్షపతి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ పేర్కొన్నారు.
గట్టోళ్ళు ఉండాలి భయ్. మరి నీకు
ఇంకా జర మంచోళ్ళు లేరా?
ఆ తెప్పాను తెప్పాను అట్లనే పెట్టినాను.
చెప్పండి, లెఫ్ట్ అయిపోతుందా?
తెప్పని ఇక్కడక్కడ పట్టుకొని అట్లా రండి.
బాడీ పడతారా?
అందరు డైరెక్టర్లే, యాక్టర్లు ఎవరు లేరు.
అంచు కొడతా.